శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపురసుందరై నమః. 2019 ఫిబ్రవరి మాసంలో Kanya Rasi వారికి శుభాశుభ మిశ్రమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. అయితే ఇందులో కూడా ఎక్కువ శాతం సానుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు చేసేటువంటి ప్రతి పని కూడా శ్రమని ఆధారంగా చేసుకునే సాగుతూ ఉంటుంది. అంటే తేలిగ్గా కలిసి వచ్చేటువంటి అంశాలు మాత్రం తక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. పూర్వీకుల నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఏమన్నా ఉన్నట్లయితే వాటి కోసం ప్రయత్నాలు సాగించడం వలన మంచి ఫలితాలను సొంతం చేసుకోగలుగుతారు. గతంలో మనం ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చాం, ఇంకా వస్తాయో రావో అని చెప్పిన ఆశలు వదులుకున్నాం అనుకునేది ఏదైనా ఉన్నట్లయితే కనుక తిరిగి ఈ మాసం మీ ప్రయత్నాలు ప్రారంభం చేయండి. అంతో ఇంతో సానుకూలమైనటువంటి ఫలితాలు సొంతం చేసుకోగలుగుతారంటంలో సందేహం లేదు. శత్రువులకి మీరంటే ఏమిటో చక్కగా రుచి చూపించుకోగలుగుతారు. కోర్టు కేసులు కావచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఫేవర్గా మారడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పుకోవాలి. ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులను ఎక్కడా కూడా కష్టపెట్టకుండా వారి మనసుకు తగ్గట్టుగా నడుచుకోవాలి, ఆ ప్రకారంగా మన నడవడికను సాగించుకోవాలి అని చెప్పేటటువంటి మీ ఆలోచనలన్నీ కూడా చాలా చక్కగా సాగుతాయని చెప్పుకోవాలి. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా కలిసి వస్తాయి. సమయానికి తగినటువంటి నిద్ర, సమయానికి తగినటువంటి ఆహారం వీటికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. ఏదైనప్పటికీ కూడా సిస్టమేటిక్ లైఫ్ దీనికి ఎక్కువ లీడ్ చేయడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. తీర్థయాత్రలు సాగించుకోగలుగుతారు. మీలో ఉండేటువంటి భక్తి ఏదో ఒక్కసారిగా నిద్రలేచింది అన్నట్టుగా నిదానంగా రోజు కూడా ఒక స్తోత్రాన్ని పారాయణ చేయడము, లేకపోతే ప్రతిరోజు కూడా ఒక దేవాలయానికి వెళ్ళి రావడము, ఇటువంటి ఒక క్రమబద్ధీకరణమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పుకోవాలి. సంతానానికి సంబంధించినటువంటి బరువు బాధ్యతలను తగ్గించుకోవడానికి కానీ మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. విదేశాలకు వెళ్ళడం కన్నా స్వదేశంలో ఉండటానికి ఎక్కువగా ప్రాముఖ్యతనివ్వడం మంచిది. వృత్తి ఉద్యోగాల పరంగా చేసుకునే మార్పులు చేర్పులకి ఈ మాసం ఉన్నటువంటి గ్రహస్థితి అంతగా కలిసి రావట్లేదని చెప్పుకోవాలి. గతంలో చేసుకున్నటువంటి రిజిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పత్రాలను కూడా ఒకసారి సరిచూసుకోవడం, భూములన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి సరిచూసుకోవడం, ఇలాంటివి చేయడం అనేది మంచిది. లేకపోతే కనుక వీటి వల్ల కొంత ఇబ్బంది పడడానికి అవకాశాలు కనబడుతున్నాయి కనుక ఈ సూచన చేయడం జరుగుతోంది. మితిమీరినటువంటి బంధువుల మీద ఉండేటువంటి ఆదరాభిమానాలు కానీ, మితిమీరినటువంటి స్నేహం మీద ఉండేటువంటి అభిమానం కానీ అంత మంచిది కాదనేటువంటి సత్యాన్ని మాత్రం గుర్తించాలి. పెట్టుబడి పెట్టడానికి కావాల్సినటువంటి ధనం కావచ్చు, అంటే మీరు వ్యాపారాలు చేయాలనుకున్నప్పుడు కావాల్సినటువంటి పెట్టుబడికి సంబంధించిన ధనం కావచ్చు, లేదా పెట్టుబడి లేకుండా వర్కింగ్ పార్ట్నర్గా మీరు వేరే వాళ్ళతో కలిసి వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కానీ చేసే ప్రయత్నాలు కావచ్చు, ఇవన్నీ కూడా సానుకూలపడతాయి. అలానే వివాహాది శుభకార్యాలను కూడా జయప్రదంగా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ప్రేమ వివాహాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా ఫలప్రదం అవడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇందులో కూడా వర్ణాంతర వివాహాలు చేసుకోవాలనుకునేటువంటి వారికి ఈ మాసం ఉన్నటువంటి గ్రహస్థితి చాలా చక్కగా సహకరిస్తున్నదని చెప్పుకోవాలి. కాలవైపరీత్యం వర్ణాంతర వివాహాల ధర్మం అయితే ఒప్పుకోదు కానివ్వండి, కానీ అవి జరగడానికి అవకాశాలు మాత్రం ఎక్కువగా కనబడుతున్నాయని చెప్పుకోవాలి. ఏమి అయినప్పటికీ కూడా Kanya Rasi వారికి ఈ మాసం ఉన్నటువంటి గ్రహస్థితి పెద్ద దోషంగా, పెద్ద లోపాయకారిగా ఉండటానికి ఏ వృత్తుల్లో ఉన్నటువంటి వారికైనా కూడా అవకాశాలు కల్పించటం లేదు.
కాకపోతే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా 1కి 4 సార్లుగా ప్రయత్నాలు సాగిస్తే తప్ప ఈ పనులు కూడా ఏవి అవ్వట్లేదు. లాంగ్ డ్రైవ్కి మీరు ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కూడా అయినంత వరకు వాహనాల మీద ఆధారపడడానికి ప్రయత్నం చేయకండి. అక్కడ వాటికి యాక్సిడెంట్స్ అవ్వడమో లేకపోతే టైర్ పంచర్ అవ్వడమో దానివల్ల మీరు పొందేటువంటి అసౌకర్యాలు ఎక్కువగా ఉండటమో వీటికి అవకాశాలు కనబడుతున్నాయి కనుక లాంగ్ డ్రైవ్ వెళ్దాం అనుకున్నప్పుడల్లా ట్రైన్ కానీ బస్ కానీ ఫ్లైట్ కానీ ఇట్లాంటి వాటిని ఏదైనా మీరు ప్రిఫర్ చేస్తూ ముందుకు వెళ్ళడానికి మాత్రం అవకాశాలు కల్పించుకోండి. ఏమైనప్పటికీ Kanya Rasi వారు ఈ మాసం అంతా మానకుండా ప్రతిరోజు కూడా విశేషించి హనుమాన్ చాలీసాని రోజుకి 11 సార్లకు తక్కువ కాకుండా పారాయణ చేయటం, అలానే రోజు రావి చెట్టు మొదట్లో నీరు పోసి ఆవ నూనెతోటి దీపారాధన చేయటం. ఈ రావి చెట్టులో నీరు పోసేటప్పుడు చక్కగా తూర్పు ముఖంగా నిలబడి నీరు పోయడం, అలానే దీపం వెలిగించేటప్పుడు దీపశిఖ కూడా తూర్పు దిక్కుగా చూసే విధంగా దీపారాధన చేయడం చేసి ఆ తడిసిన మట్టిని తీసి తిలకంగా ధరిస్తూ ఉండండి. ఒకవేళ మీకు రావి చెట్టు అందుబాటులో లేదు, మీరు ఇలా చేయడానికి కుదరట్లేదు అనుకున్నప్పుడు పురుషులైనటువంటి వారు మాత్రమే ప్రతిరోజు కూడా రాత్రి వేళ భోజనానికి ముందుగా పెరుగుతో తిలకాన్ని ధరిస్తూ ఉండండి. తద్వారా శుభం కలుగుతుంది. పురుషులైనా స్త్రీలైనా ఎవరైనప్పటికీ కూడా మీకు ఒకవేళ రావి చెట్టు కనుక అందుబాటులో లేకుండా ఉన్నట్లయితే రోజు ఉదయం పూట స్నానం చేసిన తర్వాత ఒక 2 కుంకుమ పువ్వు రెబ్బలు ఏవైతే ఉంటాయో, రేకులు ఏవైతే ఉంటాయో అవి నాలుక మీద వేసుకొని చక్కగా ఒక ప్రసాదంలాగా చప్పరించేస్తూ ఉండండి. తద్వారా శుభాన్ని పొందవచ్చు. ఎక్కువగా మాత్రం కుంకుమ పువ్వు తీసుకోకుండా వేడి చేయడానికి అవకాశం ఉంటుంది. వచ్చే మాసం మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.